ఇది కేవలం ఒక పర్యావరణ ప్రయోగం కాదు, ఇది అగ్రరాజ్యాల పాలసీల్ని మార్చేసే ఒక పొలిటికల్ మరియు కార్పొరేట్ థ్రిల్లర్. ఊహించండి, ఒక కంపెనీ వెయ్యి ట్రక్కుల నిండా కుళ్ళిపోయిన నారింజ తొక్కల్ని తెచ్చి ఒక నేషనల్ పార్కులో పారబోసింది. కోర్టులో కేసులు వేశారు. చివరికి ఆ ప్రాజెక్టుని మూసివేయించారు. కానీ ఫ్రెండ్స్, సరిగ్గా పదహారేళ్ల తర్వాత ఆ చెత్త కుప్ప ఉన్న చోట ఏం జరిగిందో తెలిస్తే నాసా శాస్త్రవేత్తలే కాదు, గ్లోబల్ పొలిటికల్ లీడర్స్ కూడా షాక్ అయ్యారు. ఏ భూమి అయితే చచ్చిపోయింది అని అందరూ వదిలేశారో అక్కడ ఈరోజు ఒక అద్భుతం జరిగింది. అసలు ఆ నారింజ తొక్కలు భూమికి ఎలా సంజీవన్లా మారాయి? దీని వెనుకున్న కార్పొరేట్ శత్రుత్వం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో మనం కోస్టారికా అడవుల రహస్యాన్ని మరియు అది మన భారతదేశానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, కోస్టారికాలోని ఏరియా డీకన్జర్వేషన్ గ్వానాకాస్టియా నుంచి మొదలవుతుంది. పంతొమ్మిది వందల తొంభైల నాటికి ఈ నేషనల్ పార్క్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒకప్పుడు అద్భుతమైన అడవులతో నిండిన ఈ భూమి పశువుల పెంపకం మరియు అతిగా మేపడం వల్ల ఎడారిలా మారిపోయింది. మట్టిలోని సారం పోయింది, పక్షులు మాయమయ్యాయి. కేవలం గట్టిపడిన బంకమట్టి మాత్రమే మిగిలింది. ఇక్కడ అడవిని మళ్లీ పెంచాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం దగ్గర అంత బడ్జెట్ లేదు. సరిగ్గా ఇక్కడే ఇద్దరు మేధావులు ఎంటర్ అయ్యారు, డానియల్ జెన్సన్ మరియు విన్నీ హాల్వాక్స్. వీరు పర్యావరణాన్ని ప్రేమించే ఒక జంట. వీరికి ఒక వింతైన ఆలోచన వచ్చింది. మనం వ్యర్థాలను ఉపయోగించి అడవిని ఎందుకు పునర్నిర్మించకూడదు? పార్క్ సమీపంలోనే డెల్ ఓరో అనే ఒక ఆరెంజ్ జ్యూస్ కంపెనీ ఉండేది. జ్యూస్ తీసిన తర్వాత మిగిలే నారింజ తొక్కల్ని పారవేయడం ఆ కంపెనీకి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. పర్యావరణ శాస్త్రవేత్తలు ఆ కంపెనీ దగ్గరికి వెళ్లి ఒక డీల్ కుదుర్చుకున్నారు. మీరు మీ తొక్కల్ని మా బంజరు భూమిలో పారబోయండి, మాకు ఎరువు దొరుకుతుంది, మీకు చెత్త వదిలిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ ఒప్పందం ప్రకారం పన్నెండు వేల టన్నుల నారింజ తొక్కల్ని మూడు హెక్టార్ల బంజరు భూమిపై పారబోశారు. ఊహించండి, అది రెండు వేల ఏనుగుల బరువుతో సమానం. చూసేవాళ్లకి అదొక పెద్ద చెత్త కుప్పలా అనిపించింది. ఈగలు, వాసన, గందరగోళం. దీంతో స్థానిక రాజకీయాలు మొదలయ్యాయి. డెల్వోరో కంపెనీకి వ్యర్థాలు పారబోయడానికి ఉచితంగా స్థలం దొరికిందని తెలియగానే వారి బద్ధశత్రువు టికో ఫ్రూట్కి కడుపు మండింది. వారు దీన్ని పర్యావరణ సమస్యగా చిత్రించారు. చాలాసార్లు కంపెనీలు పర్యావరణ చట్టాల్ని తమ ప్రత్యర్థుల్ని అణిచివేయడానికి వాడుకుంటాయి. టికో ఫ్రూట్ కోర్టుకు వెళ్లి డెల్ ఓరో మా దేశ సంపదైన నేషనల్ పార్క్ని అపవిత్రం చేస్తోందని వాదించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోస్టారికా సుప్రీంకోర్టు ఈ ప్రాజెక్టుని ఆపేయాలని తీర్పిచ్చింది. దీంతో ఆ ప్రయోగం మధ్యలోనే ఆగిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు ఆ భూమిని ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆ కుళ్ళిపోయిన తొక్కల కుప్ప కింద ఒక అద్భుతం జరుగుతోంది. నారింజ తొక్కల్లో ఉండే ఆమ్లాలు మట్టిలోని గట్టి పొరను కరిగించాయి. అందులోని పోషకాలు భూమి లోపలికి ఇంకాయి. రెండు వేల పదమూడులో తిమోతి ట్రూయర్ అనే పరిశోధకుడు ఆ పాత రిపోర్టు చూసి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను ఆ ప్రదేశాన్ని గుర్తుపట్టలేకపోయాడు. ఎందుకంటే అక్కడ ఒకప్పుడున్న బంజరు భూమి మాయమై చెట్లు మొలిచాయి. నారింజ తొక్కలు వేసిన చోట చెట్ల సాంద్రత నూట డెబ్బై ఆరు శాతం పెరిగింది. మట్టిలో నైట్రోజన్ మరియు కార్బన్ స్థాయిలు చుట్టుపక్కల భూమి కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ అరుదైన పక్షులు మరియు కీటకాలు నివాసం ఏర్పరచుకున్నాయి. కోస్టారికా ప్రపంచంలోనే ఒక వింతైన దేశం.
కోస్టారికాకు సొంత సైన్యం లేదు. వారు సైన్యం మీద పెట్టే ఖర్చుని పర్యావరణం మరియు విద్య మీద పెడతారు. నేడు కోస్టారికా తొంభై ఎనిమిది శాతం పునరుత్పాదక శక్తితో నడుస్తోంది. ఈ నారింజ తొక్కల ప్రయోగం విజయవంతం అవడం వల్ల ఆ దేశం ఇప్పుడు వ్యర్థాల నిర్వహణ మరియు అటవీ పునరుద్ధరణలో ప్రపంచానికే పాఠాలు చెబుతోంది. మన దేశంలో కూడా ప్రతిరోజు లక్షల టన్నుల వ్యవసాయ వ్యర్థాలు వస్తున్నాయి. పంజాబ్లో వరి పొట్టు తగలబెట్టడం వల్ల ఢిల్లీలో కాలుష్యం పెరుగుతోంది. మనం కోస్టారికా నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, చెత్త అనేది కాలుష్యం కాదు, అది ఒక వనరు. ఒకవేళ మన దేశంలోని బంజరు భూముల్లో ఇటువంటి సేంద్రియ వ్యర్థాల్ని పక్కా ప్రణాళికతో వాడితే మనం కూడా అతి తక్కువ ఖర్చుతో అడవుల్ని సృష్టించవచ్చు. దీన్నే సర్క్యులర్ ఎకానమీ అంటారు. కోస్టారికాలో నారింజ తొక్కల విజయం చూసి రెండు వేల ఇరవై ఒకటిలో శాస్త్రవేత్తలు మరో ప్రయోగం చేశారు. ఈసారి కాఫీ వ్యర్థాల్ని వాడారు. కేవలం రెండేళ్లలోనే ఆ భూమిపై పచ్చదనం ఎనభై శాతం పెరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాఫీ ఉత్పత్తి చేసే దేశాలకి ఒక గొప్ప ఆశాదీపం. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ చట్టాలు కఠినంగా మారుతున్నాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన రాజకీయం ఏంటంటే, అభివృద్ధి చెందుతున్న దేశాలు తమ పారిశ్రామిక వ్యర్థాలను ఎలా వాడుకోవాలో అగ్రరాజ్యాలు నిర్దేశిస్తున్నాయి. కోస్టారికా కేసులో ఒక దేశీయ కంపెనీ తన సమస్యను తానే పరిష్కరించుకోవాలని చూస్తే అంతర్జాతీయ ఒత్తిడి మరియు కార్పొరేట్ లాబీయింగ్ ఎలా అడ్డుపడ్డాయో మనం చూశాం. మనం ప్రకృతిని బాగు చేయడానికి పెద్ద పెద్ద మెషిన్లు అక్కర్లేదు. కేవలం ప్రకృతికి కావలసిన ముడి సరుకుని అందించి దాన్ని కొన్నాళ్ల పాటు వదిలేస్తే చాలు. నారింజ తొక్కల కుప్ప పదహారేళ్ల పాటు మనుషులు లేకుండా ఉన్నందువల్లే అంత దట్టమైన అడవిగా మారింది. రాజకీయ నాయకులు చేసే అతిపెద్ద తప్పేంటంటే వారు ప్రతిదానిలో వెంటనే ఫలితాలు కోరుకుంటారు. కానీ పర్యావరణం విషయంలో ఓర్పు అనేది అతిపెద్ద వ్యూహం. కోస్టారికాలోని ఆ వెయ్యి ట్రక్కుల నారింజ తొక్కల కథ మనకు ఒకే ఒక విషయాన్ని స్పష్టం చేస్తోంది. ప్రకృతి ఎప్పుడూ ఓడిపోదు. మనం దాన్ని అర్థం చేసుకోవడంలోనే వైఫల్యం చెందుతాం. ఒక కార్పొరేట్ యుద్ధం వల్ల ఆగిపోయిన ప్రయోగం పదహారేళ్ల తర్వాత ప్రపంచానికే దిక్సూచిగా మారింది. మన చుట్టూ ఉన్న వ్యర్థాల్ని మనం ఎలా చూస్తున్నాం? అది మురికి కుప్పలానా లేక రాబోయే అడవికి పునాదిలాగానా అన్నదే అసలు ప్రశ్న. మీకేమనిపిస్తోంది? మన దేశంలో కూడా ఇటువంటి ప్రయోగాలు చేయాలా? మన ఊరలో ఉండే బంజరు భూముల్ని ఇలా మార్చవచ్చా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వందే మాతరం. జై హింద్, జై భారత్.